కాకినాడ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణమాసం చివరి శుక్రవారం పురస్కరించుకుని సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు. ఈ వరలక్ష్మి వ్రతానికి ముఖ్య అతిథిగా సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ వరలక్ష్మి వ్రతానికి ముఖ్య అతిథిగా సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేవాదాయ ధర్మాదాయ శాఖలో గాడిలో పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ పనితీరుపై ప్రభుత్వం దృష్టి సారించిందని పేర్కొన్నారు. చుట్టుప్రక్కల గ్రామ మహిళలు పాల్గొని వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ విచ్చేసి మాట్లాడుతూ భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో విజయ్ భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ని వేల మంది చేత ఈ అమ్మవారి సన్నిధిలో మా ఆడపడుచులందరి చేత జరగాలి అనేటువంటి మంచి సంకల్పాన్ని తీసుకుని మీ అందరికీ ఎటువంటి ద్రవ్య లోటు లేకుండా నా ఇంటి ఆడపడుచులుగా భావించి మీ అందరికీ రూపులు, చీరలు, పూజా ద్రవ్యాలు, ఇన్ని ఏర్పాట్లు, ప్రసాదాలు.
సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రజమంచ శుభ్రం యజ్ఞోప
దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు పట్టుకోండి. ఆయనేతే పరాయణే పూర్వ. మీరు మీ ఎదురుగా వచ్చి అమ్మవారు కూర్చుంటే మీరు నుంచోగలరా, మాట్లాడగలరా? కనీసం చేతులు కళ్ళు వణికిపో. మళ్ళీ చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి సమర్పయామి. రెండు అక్షతలు పట్టుకోండి మళ్ళీ. ఓం అభివస్త్రాసరాన్యే వృషామి నేనో స్తుతిగా. ఆరోగ్యం ఇచ్చాడు, మనకి ఆర్థిక స్తోమత, మనకి ఒక అతిథి వస్తే భోజనం పెట్టేటటువంటి శక్తి ఇచ్చాడు, ఇద్దరి మధ్య అన్యోన్యం ఇచ్చాడు. అదేవిధంగా మీ పిల్లలు, మీ మనవలు, మీ వంశము.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా చేయాలని ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఒక గాడిలో పెట్టి దాన్ని ఈరోజు ఏ దేవాలయం ఉన్నా దేవాలయాలన్నీ కూడా భక్తులు ఆశించే విధంగా దేవాలయాలన్నీ అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈనాడు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఒక ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకుని ముందుకెళ్తుంది. ఆ సందర్భంగా చూసుకున్నట్టయితే ఈ రోజున మీ అందరికీ తెలుసు, గతంలో దేవాలయాల్లో అర్చకులు ఎవరైతే ఉన్నారో అర్చకులకి జీతాలు కూడా ఉండేవి కాదు. అలాంటిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు 5,000 రూపాయలు వాళ్ళకి జీతాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని దేవాలయాలు అయితే ధూపదీప నైవేద్యాలు పెట్టడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో పూజలు కూడా చేసేవారు కాదు. అలాంటి దేవాలయాలకి ఆ రోజున 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాంటిది మళ్ళీ ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ జోడు పురోహితులు ఉన్నారో దేవాలయాల్లో ఈరోజు 15,000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు పెట్టడానికి 5,000 10,000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈరోజు భక్తులు ఆశించే విధంగా గ్రేడ్ 1 దేవాలయాలు ఏదైతే ఉన్నాయో అలాంటి దేవాలయాల్లో ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతం ఏదైతే పూజలు జరుగుతున్నాయో అన్ని దేవాలయాల్లో ఈ పూజలు జరపాలని చెప్పి ఆదేశాలు ఇస్తే ఈ రోజు బాలత్రిపుర సుందరి అమ్మవారి దేవాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు పూజలు జరపడం జరుగుతుంది. అదే కాకుండా గ్రేడ్ 1 దేవాలయాలు ఏదైతే ఉన్నాయో ఆ దేవాలయాలన్నీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ పూజలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పూజలు జరుగుతున్నప్పుడు ప్రజలందరూ కూడా, అక్కచెల్లెలందరూ కూడా ఈ పూజలో పాల్గొనాలని పెద్ద ఎత్తున ఆశిస్తూ ఉంటారు. కానీ దేవాలయంలో కొంతమందికి అవకాశం జరుగుతుంది, కొంతమందికి దొరకనప్పటికి కూడా అవకాశం మీకు కూడా ఎవరైతే ఈ పూజలు చేస్తున్నారో పూజలు చేసిన వాళ్ళకే కాకుండా ఎవరైతే అవకాశం దొరకలేదో వాళ్ళు కూడా అమ్మవారి దయ ఉంటుంది. అంతా మంచి జరగాలని కోరుకుంటూ రాబోయే కాలం భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వంకి అమ్మవారి దయ, అందరి దేవుడి దయ ఉంది. ఆ దయతో ఈరోజు కూటమి ప్రభుత్వం భక్తులు ఆశించే విధంగా దేవాలయాలు ధర్మాదాయ శాఖలను అభివృద్ధి చేసుకుని ఈ రాష్ట్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దబోతున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.